బాగా ట్రోలింగ్ అవుతారు కదా మీరు మీమ్స్లో కూడా, మీరు కానీ lavanya కానీ.
ఈవిడ ఏదో ఇంటర్వ్యూలో చెప్తుంది.
రికార్డ్ చేసి పెట్టుకోవడానికి మేమెవరం అతని కుటుంబ సభ్యులం కాదు. ఇష్టపడకంగా నేను అతనికి నేను నా వీడియో తీయు అని చెప్పలేదు, నన్ను ట్రాప్ చేయని చెప్పలేదు, నన్ను వాడుకో అని చెప్పలేదు, నేను ఇలాంటివి ఏం చెప్పలేదు. నాకు
ఈ ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని మోసం చేసిన నన్ను కూడా మోసం చేద్దాం అనుకుంటున్నావు ఏంట్రా? నేనేం చేశాను సార్? కంగారు ఎందుకురా, చెప్తాను కదా. రేయ్, దీని ఒరిజినల్ బాండ్రా.
నన్ను తీసుకెళ్ళలేవా, నన్ను పోషించలేవా సాయి? ఈ కొంపలో పెట్టి పెట్టి నన్ను రావా ప్లీజ్, ఒక్క రోజు రాత్రికి నా పక్కన ఉండవా ప్లీజ్, ఒక్క రాత్రి ప్లీజ్.
వామ్మో!
నేనే వస్తా, ఎక్కడ ఉన్నావు చెప్పు. అన్నపూర్ణ స్టూడియోస్ తీసుకెళ్ళాలి నన్ను. అన్నపూర్ణ స్టూడియోస్ తీసుకెళ్ళి నాగార్జున. హలో,
కొడతారండి? ఎందుకు కొడతారు సార్? అరే అడిగితే కొడతారండి. అర్థమైందా? క్వశ్చన్ అయితే ఆన్సర్ ఎలా ఉంటుంది?
ఇంకా చాలా దారుణమైన ఉన్నా, మీరు బీపీ వేసుకోండి దయచేసి, సారీ అమ్మా.
హ్మ్. అమ్మో!
ఎవడైనా ఒక మగాడు ఉంటే పంపించమని ప్లీజ్.
<laughs> ఓకే.
సో ఇప్పుడు ఈవిడేం చెప్తుంది, నేను మస్తాన్ సాయిని ఏ రోజున పిలిచానా, మస్తాన్ సాయి నన్ను ట్రాప్ చేయమన్నానా? మరి ఏంటది ఆ మాట అన్ని?
హ్మ్.
మస్తాన్ సాయి రా, ఒక్కసారి ఒక రాత్రి నాతో ఉండలేవా? పచ్చిగా అడిగింది కదా.
అవును.
ఇంకా రాత్రికి ఉండు అంటే అదేని మీరు తప్పుగా అనుకుంటారని పాపం ఆ మేం చేసిన వాడు ఎవడో తర్వాత క్లియర్ కట్గా ఇచ్చాడు.
హ్మ్.
రాత్రికి ఉండడం అంటే ఏంటి అనేది కూడా ఆవిడ మాట్లాడిన మాట మనం విన్నాం అది.
అవునవును. బీపీ ఏసుకోవాల్సిందే మేము.
సో ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఉన్ననాళ్ళు కలిసి ఉంటే సడన్గా ఒక రోజున రేపని చెప్పేసి చెప్పే కేసులు ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో.
హ్మ్. అవును. హ్మ్. బట్ బిహైండ్ తెరపై ఇంత చూస్తాం. తెర వెనకాల ఇంకెన్ని జరుగుతున్నాయి అనుకోవచ్చు కదా!
అదే కదా, ఇంటర్వ్యూలో ఒక రకంగా, ఇంట్లో ఒక రకంగా.
హ్మ్. హ్మ్.
అది బేసికల్లీ ఆవిడ ఇప్పుడు అడిగేవాడు దమ్మున్నవాడు కాదు, ఆవిడ ఏం చెప్తే అది ఎస్ అనాలి.
హ్మ్.
ఎందుకంటే అందరికీ కూడా ఇంటర్వ్యూ ఇవ్వదు, మీరు గమనించండి.
హ్మ్.
ఆవిడికి బాకా ఊదే వాళ్ళైతేనే ఇదే ఈ క్వశ్చన్లే అడగాలి, వేరే క్వశ్చన్లు అడగకూడదు.
హ్మ్.
దానికి పలానా క్వశ్చన్ అని మీరు రేటించారంటే లేదు అక్కడ.
కట్టి ఆడికి. హ్మ్.
సో అడగాలి కదా ఆ ఇంటర్వ్యూరు, ఇలా నేనేమన్నా తీయమన్నానా, నేమన్నా తీయమన్నా అంటే ఒక్క నిమిషం అండి అని చెప్పి, మీరు అప్పుడు అన్నారు కదండి ఇట్లా మస్తాన్ సాయి వచ్చి నన్ను పోషించు, మస్తాన్ సాయికి నీకు డబల్ వస్తుంది,
అవును. హ్మ్. హ్మ్.
మస్తాన్ సాయి నాకు ఇచ్చి పెళ్లి చేస్తే 50 లక్షలు ఇస్తాను ఒకటితో డీల్ పెట్టింది, విన్నావు నువ్వు అదే?
వీళ్ళ వాయిస్.
అర్రే చాలా అప్డేట్ అవ్వాలి తమ్ముడు నువ్వు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. <chuckles> అన్న 1, 2 ఆడియో కాల్స్ అంటే వింటాం. పొద్దున్న లేస్తే అవే ఆడియో రికార్డింగ్ అయినాయి ఇప్పుడు మొత్తం.
అదే అంటున్నా, అట్లీస్ట్ ఇది మెయిన్ స్ట్రీమ్ ఈ సదరు 6 జర్నలిస్టులు ఉన్న ఛానల్స్లో ఎక్కడ రావు.
ఆ! హ్మ్. హ్మ్.
చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్లో వచ్చి అవి వైరల్ అవుతున్నాయి. తర్వాత మనం చెప్పకపోతే మన పరువు పోద్ది అని చెప్పి వేసుకోవాల్సిన సిచ్యువేషన్.
హ్మ్.
ఇప్పుడు కస్టడీ రిపోర్టు TV9 వాడు వేసాడు కాబట్టి ఇంకా మిగతా వాళ్ళు కూడా వేసుకోవాల్సిన పరిస్థితి.
హ్మ్. ఓకే.
TV9లో వచ్చిన కొంతసేపటికే వేరే మిగతా ఛానల్స్లో వస్తుంది.
హ్మ్.
ఎందుకు వాళ్ళు వేసారు కదా, పెద్దవాళ్ళు అడుగుతారు నువ్వెందుకు వేయలేదని.
హ్మ్.
అంటే సార్ నాకు లావణ్యకి చిన్న అండర్స్టాండింగ్ ఉంది సార్, మేము ఏం సార్ అని చెప్పలేరు కదా.
యెస్. చెప్పలేరు.
అది మీరు విన్నారా?
హ్మ్.
అర్ధరాత్రి కూడా గంటలు గంటలు మాట్లాడుకుంటుంటారు వీళ్ళందరికీ ఒక గ్రూప్ కాల్స్ ఉంటాయి, వీళ్ళందరూ ఏం చేయాలని చెప్పి లావణ్య ఇదిగో ఈ టైటిల్స్ పెట్టేయండి, ఈ హెడ్డింగ్ పెట్టేయండి అని చెప్పి.
యెస్. ఓకే అన్న, ఒక చిన్న డౌట్ ఇంకోటి మీరు చూసుకుంటే చెప్పండి. ఇవన్నీ ఎలా బిహైండ్ ఏం వర్క్ చేస్తున్నారు? మీ వెనకాల ఏదైనా టీమ్ ఉందా?
నేను ఏమి చేయక్కర్లేదు భయ్యా, మీరు సరిగ్గా గమనిస్తే కళ్ళ ముందు ఉన్నాయి.
ఆ!
ఇప్పుడు మీకు తెలీదు ఇది ఉన్నట్టు, ఇది ఆల్రెడీ ఒక ఛానల్లో వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఈ మేము కూడా ఒక ఛానల్లో వచ్చింది.
హ్మ్.
మనం వెతికితే దొరుకుతాయి అంతే.
ఓకే. అంటే సెపరేట్ ప్లాన్ ఏమన్నా చేస్తూ ఉంటారా? దీని గురించి ఒక ఇన్వెస్టిగేషన్ రూమ్ లాంటిది అలాంటివి ఏమన్నా శేఖర్ బాషా గారు?
నేను ఆ ఇన్వెస్టిగేషన్ రూమ్ కాదు, నేనేంటంటే ఉన్నవన్నీ కూడా డాట్స్ కనెక్ట్ చేసుకుంటూ ఉంటాను. ఓకే, ఇది వచ్చింది, ఇది వచ్చింది, ఇది వచ్చింది, సో దీని డే టు టైం ఎప్పుడు, ఏ లొకేషన్లో ఇది, సో ఇది ఏమై ఉంటుంది అని చెప్పి మొత్తం ప్లాన్ చేసుకున్నప్పుడు మనకి కంప్లీట్ స్టోరీ వస్తుంది.
హ్మ్. ఓకే.
దీనికి తోడు నేను ఎప్పుడైతే బయటకు వచ్చి మాట్లాడుతున్నానో నాకు కొంతమంది ఫోన్ చేస్తున్నారు, లిటరల్లీ మీకు ఇందాక వినిపించిన అలా కొంతమంది ఫోన్ చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఈవిడ బాధితులు కావచ్చు, లేకపోతే ఎప్పుడో పూర్వాశ్రమంలో ఈవిడతో ఉన్నవాళ్ళు కావచ్చు.
హ్మ్.
ఒక ఆవిడ ఫోన్ చేసిందండి.
హ్మ్.
ఆవిడ చెప్తుంది, ఇప్పుడు కాదు 2017 ఆ టైంలో ఈవిడ ఒక పార్టీకి వచ్చిందట.
హ్మ్.
గాయత్రి అనే ఒక అమ్మాయి,
హ్మ్.
ఈవిడ బినామీ అట.
ఓకే.
సో డబ్బులన్నీ తీసుకెళ్ళి ఈవిడికి పేపర్లో చుట్టి మరీ ఇచ్చేది.
హ్మ్.
ఏం డబ్బులు అంటే ఇలా ఇంటికి వచ్చిన వాళ్ళకి బలవంతంగా అలవాటు చేసి వాళ్ళని మెల్లగా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని విఐపీస్కి,
విఐపీస్‌కి.
కొంత బాగా రిచ్ గైస్కి వాళ్ళకి పంపి డబ్బులు తీసుకోవడం ఇటువంటివన్నీ చేస్తుంది అని ఒక అమ్మాయి నాకు కాల్ చేసి చెప్పింది.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
మీకు కావాలంటే అది కూడా వినిపిస్తా, వినండి, ఇందాక పాజ్ చేసి వినిపించినట్టు, ఎందుకంటే వాళ్ళ గోప్యత చాలా ఇంపార్టెంట్.
హ్మ్. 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 హ్మ్.
సో అలా చెప్పి నేను ప్రత్యక్ష సాక్షినండి, శంకర్పల్లి దగ్గర ఒక పర్టికులర్ రిసార్ట్, అదేదో వైల్డ్ వాటర్స్ లాంటిది ఏదో ఉంటే అక్కడికి మా హాస్టల్లో నేను నా రూమ్మేట్ లేకపోతే వాళ్ళ హాస్టల్ మేట్ ఎవరో ఆ అమ్మాయిని కూడా ఇలా మెల్లగా దువ్వి ఈ అమ్మాయి అక్కడ పంపించేదట.
హ్మ్. Okay.
So Gayatri is the link between ఈ and ఈ విఐపీస్ మధ్య ఈ Deal.
Lavanya and okay. Okay. Okay.
So డబ్బులు ఇలా మారుతుంటాయి. ఇప్పుడు ఈ గాయత్రి అమెరికాలో సెటిల్ అయిందట.
హ్మ్. ఓకే.
అమెరికాలో సెటిల్ అయింది. ఈ డబ్బులన్నీ కూడా మెల్లగా ఆవిడ చేరుస్తూ ఉంటుంది. ఏదో రోజున ఈ కేసులన్నీ పెరిగిపోయి ఆవిడ అరెస్ట్ చేసే టైం వచ్చినప్పుడు అమెరికాకి జంప్ అయిపోవాలని ఈవిడ ప్లాన్.
అది ఆవిడ చాలా క్లియర్ కట్గా చెప్పింది. అంటే ఇది ఆవిడ చెప్పిన మాట, మీకు ప్రూఫ్ కూడా ఉంది.
ఓకే,
సో ఈ గాయత్రికి సంబంధించిన చాలా డీటెయిల్స్ కూడా ఆవిడ ఇచ్చింది. ఈ గాయత్రి అనే ఆవిడ ఏమేమి పనులు చేసేది వీడితో కలిసి అనేది. సో ఇలా నాకు నేను వెళ్ళి వెతకాల్సిన పని ఉండదు, ఇప్పుడు ఎప్పుడైతే ఒకడు నించొని మాట్లాడుతున్నాడు అని చెప్పి వస్తాయి.
ఆటోమేటిక్ ఆటోమేటిక్ సపోర్ట్ ఓకే అన్న, ఎంతమంది పేర్లు, ఎంతమంది జీవితాలు, అసలు ఏంటన్నా అసలు నేనే షాక్ అవుతున్నా. లైక్ ఒకరి తర్వాత ఒకరు, ఫస్ట్ బయటకు వచ్చి మీ తర్వాత ప్రీతి ఉదయ్ అని చెప్పి చాలా మంది
ఇంకా అదే అంటున్నా. ఇప్పుడు ఏంటంటే ఈవిడికి ఆమ్గా అసలు ఏ బయటికి రాకుండా ఈవిడ పని ఈవిడ చేసుకుంటూ ఉండింది అనుకో, అసలు ఇది కూడా వచ్చేది కాదు. ఈవిడికి ఒక మీడియా హైప్ కావాలని ఒక కోరిక లేకపోతే ఏదో దీనివల్ల వీళ్ళందరినీ పోగేసి మీడియాలో రావడం వల్ల, సో మీడియాలో సరే పైన ప్రముఖ 6 ఛానల్స్ ఎవరు ఈవిడికి అగెనెస్ట్గా రాసే ఇది కూడా ఉండదు కాబట్టి, బట్ ఎవడో ఒకడు ఎక్కడో ఒక చోట మాట్లాడుతున్నాడు అని చెప్పి తెలిసినప్పుడు కనీసం వీడికైనా మనం పంపిద్దాం అని చెప్పి మనకి ఈ రకంగా సాక్ష్యాలు వస్తూ ఉంటాయి. ఎక్కడో ఇస్నాపూర్ నుంచి ఒక ఆయన ఫోన్ చేశాడు, సార్ మీరు అక్కడేం వెతుకుతారు సార్, ఇస్నాపూర్ రండి సార్, ఇక్కడ చూడండి సార్. అంటే ఇస్నాపూర్లో ఏముందంటే అప్పటిదాకా నాకు తెలీదు, వాళ్ళ ఇల్లు అక్కడే, వాళ్ళ నాన్నది ఒక బడ్డీ కొట్టని అక్కడ. సో తర్వాత ఆయన చెప్పుకొచ్చాడు, అంటే ఆయన మాటల్లో ఇది నేను చూసింది లేదు పెట్టింది లేదు, బట్ ఆయన చెప్పింది ఏంటంటే ఇక్కడ ఒక ప్రముఖ పొలిటీషియన్తో వ్యవహారం సాగించి ఫైనల్గా ఆయన సెటిల్మెంట్కి తీసుకొచ్చి ఆయన మీద ఏదో మీడియాకి వెళ్తాను రేపు వెళ్తాను ఇలాంటివి అప్పటి నుంచే చేసేది. ఇలా తద్వారా ఆయన ఎంతో ఒక ఫ్లాట్ కూడా రాసిచ్చాడు, ఇదిగో అని చెప్పి ఆ ఫ్లాట్ కూడా చూపించాడు తీసుకెళ్ళి నాకు.
ఓకే,
మరి ఇప్పుడు ఆవిడ పేరు మీద ఉందా మనకి తెలుస్తుంది కదా అట్లీస్ట్ ట్రాన్సాక్షన్స్ అంటే, తర్వాత వాళ్ళు ఎవరో వాళ్ళకి అమ్మారు, కావాలంటే మనం అక్కడికి వెళ్ళి ఆఫీస్లో ఆర్టీ ఆఫీస్లో ఎంఆర్ఓ ఆఫీస్లో వెళ్తే మనకి డీటెయిల్స్ దొరుకుతాయి. నేను అంతవరకు లోపలికి పోలా, బట్ అదే ఆయన చెప్పిన మాట. ఇంకా అక్కడ చాలా చెప్పుకొచ్చారు. ఇంకా ఆవిడ శ్రీ చైతన్య కాలేజీలో చదువుకునేటప్పుడు ఆవిడ రూమ్మేట్ ఒక ఆవిడ ఫోన్ చేసింది. ఆవిడ చెప్తుంది అప్పట్లోనే ఈవిడికి బలవంతంగా తీసుకొచ్చి బ్రేజర్ అలవాటు చేసిందని.
ఓకే,
ఇలా అంటే వీళ్ళందరూ ఒకసారి ఆవిడ బయటికి రావడం వల్ల ఏమిటి ఇంత పచ్చిగా బొంకుతోంది అని చెప్పి చూస్తూ చూస్తూ తట్టుకోలేక ఎవరికైనా చెప్పాలి, మేబీ మిగతా వాళ్ళు కూడా చేసి ఉండొచ్చు వాళ్ళు, కొంతమంది డైరెక్ట్గా వాళ్ళకే చేస్తున్నారేమో, ఆ రిపోర్టర్లకే చేస్తున్నారేమో, వాళ్ళు దాచేసారేమో, వాళ్ళు ఏమి వేయరు కదా వెనక్కి.
ఓకే,
నాలాంటి వాడికి ఏముంది, కొంతమంది ఏం చేస్తారు, ఇదిగో ఇదమ్మా ఇది వచ్చిందమ్మా, ఇదేంటి ఇది వెయ్యాలా వద్దా, ఎంత కొంత ఇస్తావా అని డీల్ మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు కదా. మనకు అలాంటిది ఏం లేదు, డైరెక్ట్ ముందుకు వస్తాయి నిజాలన్నీ కూడాను. నిజాలు బయటికి తీసుకొస్తున్నాను కాబట్టి నన్ను నా క్రెడిబిలిటీని దెబ్బతీసి ఏదో రకంగా ఇవి బయటకు రాకూడదు, నేను ఆ లక్ష్మీ పడాలని తీసుకొచ్చి దానితో నిందలేపించడము, లేకపోతే ఈ బురద జల్లే కార్యక్రమం
అంటే ఇన్ని చేస్తున్నారు కదన్న, ఎప్పుడు భయం అనిపించలేదా? కొన్ని ఆడియో కాల్స్లో కూడా మిమ్మల్ని చంపేస్తాము, బెదిరిస్తాము అని చెప్పి కూడా ఎన్ని కాల్స్ వచ్చినా కూడా మీకు ఎప్పుడైనా అనిపించిందా, అరే ఎందుకు నీ వ్యక్తిగతంగా లైఫ్ కోసం కాకుండా ఇలా నేను పోరాడుతుంది, ఎప్పుడైనా ఏమైనా అయితే నీ ఫ్యామిలీ ఏమవుతుంది అని చెప్పి ఎప్పుడు అనిపించలేదా మీకు?
ఏమో నాకు అది ఉండదు, ఎందుకో చాలామంది చెప్తుంటారు కానీ నేను I don't care.
So Lavanya issue compromise కావాలంటే ఏం కావాలన్నా మీకు?
ఒకటి ఏంటంటే భయపడి దాక్కోవడం ఒకటి, ఇంకొకటి ఒకవేళ మనకి ఇదైతే ఎవరు రెస్పాన్సిబుల్ అవుతారని చెప్పి మన ప్రపంచానికి తెలియజేసామనుకో. అందుకే నేను ఆ లక్ష్మీ పడాలా అనే అమ్మాయి ఎంత క్రూయల్ మనిషి, ఎంతమందిని ఇది చేసింది, ఈ అమ్మాయి ఇంతకుముందే ఇలా ఎన్నో కేసులు పెట్టి ఎంతోమంది దగ్గర డబ్బులు గుంజడానికి ట్రై చేసింది అనే విషయాలన్నీ కూడా నేను బయటికి చెప్పి ఆ అమ్మాయి ఆ కాల్ వినిపించి ఆ అమ్మాయి ఏకంగా నన్ను చంపేయడానికి ట్రై చేస్తుంది లావణ్య వాళ్ళ తమ్ముడు వీళ్ళందరితో కలిసి అని చెప్పి ఆ రికార్డ్ నేను ప్లే చేయడానికి కారణం ఏంటంటే రేపు నాకు ఏదైనా అయితే వాళ్ళ మీదకి వస్తున్నారు, వాళ్ళకి భయం ఉండాలి కదా, అదే నా ధైర్యం అంతే.
అవును. ఓకే, lavanya కాంప్రమైజ్ కావాలి అంటే మీరు ఎప్పుడు సైలెంట్గా ఉంటారన్న? lavanya మైండ్లో కూడా నాకు తెలిసి క్వశ్చన్ ఉండే ఉంటుంది.
ఏమిటి?
సో శేఖర్ బాషా గారు సైలెంట్గా ఉండాలంటే ఏం చేయాలి lavanya?
ఆవిడ ఏదో చేసిందనో లేకపోతే ఇంకోటో ఇంకోటో అని కాదు, ఆవిడ నా మెయిన్ ప్రాబ్లం. నేను యాక్చువల్గా ఈ కోసం అగెనిస్ట్గా కూడా పోరాటలా, నా పోరాటం అంతా కూడా తప్పుడు కేసులు పెడుతున్నారు మగాళ్ళ మీద అనే దాని గురించే కదా నేను వచ్చింది ఫస్ట్ నుంచి.
ఓకే. అవును.
Raj Tarun విషయంలో, జానీ మాస్టర్ విషయంలోన అబ్బాయిల మీద తప్పుడు కేసులు తప్పుడు సెక్షన్లు పెట్టి మీరు వాళ్ళని చేస్తున్నారు. దానికి సంబంధించిన సాక్ష్యాలు తీస్తూ ఉంటే ఆ తవ్వకాల్లో బయటపడే
అవును.
సో సంబంధించి ఆవిడ ఆ తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, ఎంత నేను మగాడికి సపోర్ట్ చేస్తానన్నా కూడా ప్రతి మగాడికి కూడా నీ అబ్బా అంటే ఎవరికి అంత కోపం రాదు, అదే అమ్మని తిడితే సర్రమని అంటది, బ్లడ్ బాయిల్ అవుతుంది.
యెస్. 100% అవును.
నాకు వేరే వాళ్ళ అమ్మని తిట్టిన ఆఖరికి ఆవిడ తల్లిని ఆవిడ తిట్టుకున్నా కూడా నాకు అంత బ్లడ్ బాయిల్ అయింది.
హ్మ్.
ఇటువంటి మనిషికి సరైన న్యాయం జరగాలి.
హ్మ్.
న్యాయం అంటే ఆవిడ అన్న ప్రతి మాటకి ఆవిడకి న్యాయం జరగాలి.
హ్మ్.
Raj Tarun వాళ్ళ అమ్మని ఎంత మాట ఉంది, అది మస్తాన్ సాయి వాళ్ళ అమ్మనైనా కావచ్చు, లేకపోతే లావణ్య వాళ్ళ అమ్మనైనా ఆవిడ అనుకుని ఉండొచ్చు.
హ్మ్. చాలా తప్పంటారు.
ఇటువంటి కుసంస్కారిని, అది ఏంటంటే మనం అనుకుంటాం మాటే కదా, ఒక మాటే కదా అని చెప్పి, ఆ మాట చాలామంది మాటలాగా తీసుకోరు, చంపేస్తారు కొన్ని కొన్ని చోట్ల.
యెస్. అవును. హ్మ్. హ్మ్.
అంత కోపం వస్తుంది.
హ్మ్.
అమ్మనంటే ఎవడు ఊరుకుంటాడు?
యెస్.
అక్కడ పాయింట్ నెంబర్ 1, సో అమ్ముకోవడాలు కొనుక్కోవడాలు నీ కర్మ, నువ్వు చావు, నీ అక్రమ సంబంధాలు కూడా నీ చావు, నువ్వు చావు.
హ్మ్.
కానీ అమ్మల్ని తిట్టడం అనేది పాయింట్ నెంబర్ 1.
ఓకే.
సరే, అక్రమ సంబంధాలు అంటావు, ఇవాళ లేనోడు ఎవడు? ప్రతి ఒక్కడికి ఎక్కడో ఒక చోట రెండు మూడు, ఒక్కొక్క అమ్మాయి ఇద్దరు ముగ్గురు గర్ల్ ఫ్రెండ్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు అక్కడ చాలామంది, అలాగే అబ్బాయిలు కూడా ఉన్నారు.
అవును.
అది పెద్ద దాని గురించి అసలు ఆవిడ అక్రమ సంబంధాలు నాకు అవసరమే లేదు. కానీ నేను మాట్లాడాల్సింది ఎందుకు వచ్చింది అంటే, నువ్వు వేరే వాడిని, వాడు నన్ను మోసం చేశాడంటే అప్పుడు కదా ఇలాంటి వాళ్ళకి అడిగే అర్హత అక్కడిది అని చెప్పి చూపించడం కోసమే కదా చింటూ గారి మంచం కోళ్ళైనా, లేకపోతే ఆయన గుండె చప్పుడైనా, లేకపోతే మస్తాన్ సాయి గుండె చప్పుడు, చింటూ గారి మంచం కోళ్ళు, లేకపోతే గోడ దిక్కొచ్చి ఆఫీసర్ని
హ్మ్. ఓకే. హ్మ్. ఆ! మస్తాన్ సాయి గుండె చప్పుడు అంటారు. హ్మ్. హ్మ్. హ్మ్.
గలీజ్ పనులు చేసి కసి రెచ్చగొడతాను, ఇవన్నీ కూడా, లేకపోతే రిపోర్టర్లను ఉంచుకుంటాను, ఇవన్నీ కూడా బయటకు రావాల్సిన పనే ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ప్రతిసారి వచ్చి నేను చాలా మంచిదాన్ని, నన్ను గుర్తించండి అని చెప్పి గంతులు వేస్తా ఉంటే అప్పుడు రెండు వచ్చినాయి. పోయినసారి రాగానే తప తప మంచకోళ్ళు ఇవి, ఇప్పుడు రాగానే టప తప అని రెండు బయటకు వచ్చినాయి.
హ్మ్.
ఒకటి విలేకరులతోటి నేను ఉంచుకుంటాను, ఇంకోటేమో ఆఫీసర్ తోటి.
హ్మ్. హ్మ్. అవును.
సో రాగానే తప తప రెండు పడితే అప్పుడు జనాలకి మళ్ళీ గుర్తొస్తుంది, ఓహో మనం ఒకసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్తే వీడి గురించి ఇది అనేది అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. టోటల్లీ ఇష్యూ క్లోజ్ అయిన మధ్యలో.
పాయింట్ అది కాదు, ఇవి కూడా నేను అనేది అంటున్నాను, అక్రమ సంబంధాల పాయింటే కాదు.
హ్మ్. హ్మ్.
అసలు పాయింట్ నేను అబ్బాయిలకి వ్యతిరేకంగా కేసులు పెడుతున్నారని చెప్పి పోరాడుతున్న దానికన్నా నేను బాధపడేది ఏంటంటే, మనకు తెలియకుండానే ప్రతి మగాడికి కూడా ఒక అమ్మని కానీ లేకపోతే అమ్మాయిలు మన చెల్ల కావచ్చు ఎవరైనా వాళ్ళని కనుక ఇట్లా బజారును పెట్టి చేస్తుంటే మరిగిపోతుంది రక్తం.
హ్మ్.
సో అలా ఈ అమ్మాయిల జీవితాలు, ఈ మస్తాన్ సాయి గర్ల్ ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే రాజ్ తరుణ్ విషయంలో మాల్వి అనే అమ్మాయి కావచ్చు, వీళ్ళందరివి తీసుకొచ్చి బజారును పెట్టి ఆడియో రికార్డ్స్ లేకపోతే చాట్స్ సరే అవి కూడా వదిలేసి ఆడియో రికార్డ్స్ చాట్స్ కూడా పక్కన పెట్టాయి.
హ్మ్.
ఇది మరీ దారుణం. నిన్న మొన్న దారుణమైన ఆ బెడ్రూమ్ వీడియోలు ఇవన్నీ కూడా బయట పెట్టి వాళ్ళ అమ్మకి నాన్నకి పెట్టి వాళ్ళని ఆఖరికి ఆ డార్క్ వెబ్సైట్స్లో కూడా పెట్టి, ఇది చాలా దారుణమైన నేరం.
హ్మ్. హ్మ్.
దీనికి అది పెట్టి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తుంది, అది చాలా పెద్దది. వాళ్ళు చచ్చిపోయే స్టేజ్కి వెళ్తున్నారు మనుషులు.
యెస్. ఉంటది కదా మనసులో.
ఒకడు ఆల్రెడీ చచ్చిపోయాడు కూడా.
హ్మ్.
ఇది అత్యంత పెద్ద నేరం. దీనికి తోడు నాకు నేను వచ్చిన కాలు కనుక నిజమైతే ఆ అమ్మాయి చెప్పింది ఇట్లా వేరే వాళ్ళకి వీళ్ళని డబ్బుల కోసం పంపిస్తుంది అంటే అది ఇంకా చాలా పెద్ద దారుణం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు చెప్పారు మీరు. హ్మ్.
ఇవి అసలు సిసలైన దారుణాలు.
ఓకే.
వీటికి ఆవిడని ఖచ్చితంగా అరెస్ట్ చేసి తీరాలి, ఆవిడకి శిక్ష పడాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఇక కేసులు అంటారా, దాంట్లో అందరూ తోడు దొంగలే, దాన్ని మనం పట్టించుకోవాల్సిందే లేదు.
ఓకే. హ్మ్. సో, మొత్తానికైతే మీ మనసులో ఇన్నిగానం ఉన్నాయి కాబట్టి బయటికి రావడం జరిగింది. ప్రశ్నించడం జరిగింది. సో, దానిపై మీరు ఇంకా స్టాండ్‌తోనే ఉంటారా?
అఫ్కోర్స్ దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
హ్మ్. వెనకలకి తగ్గే సమస్యనే లేదు.
ఎందుకు తగ్గాలి?
హ్మ్.
ఎందుకు తగ్గాలి?
హ్మ్.
ఒక తల్లిని తిట్టిన మనిషికి ఎలా సపోర్ట్ చేస్తారు మీరు?
హ్మ్.
కన్న తల్లిని ఎల్లని తిట్టుకునే మహిళ వేరే వాళ్ళ తల్లి, విన్నారా మీరు అది పూర్తిగా?
హ్మ్. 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 హ్మ్.
మీరు వినలేదు అనుకుంటా.
విన్నా. విన్నా.
లేదు, వినలేదు.
ఏది రికార్డింగ్ బయటకొచ్చింది అదా?
రాజ్ తరుణ్ వాళ్ళ అమ్మని తిడతా ఉంటుంది
అవును. ఇంత ప్రీవియస్‌గా ఉంది ఆ వీడియో అది.
ఎంతమందితో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి మహిళని తెలిసి ఒకవేళ నేను ఈ జర్నలిస్ట్ ఎవరైతే బాకా ఒత్తు మోస్తున్నారో మీ అమ్మని అలా ఒక అమ్మాయి తిడితే ఇలాగే మోస్తారా?
హ్మ్.
Simple direct question.
హ్మ్.
భయ్యా మిమ్మల్ని అదే అడుగుతున్నా, మీ అమ్మని ఎవరన్నా సరే ఇలా తిడితే, ఇంత దారుణంగా తిడితే మీరు ఊరుకుంటారా? మీ అమ్మ కాదు కాబట్టి, వేరే వాడి అమ్మ కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోతున్నారు.
మీ ఇంట్లో ఆడవాళ్ళు ఎవరన్నా సరే ఇట్లా రోడ్డున ఇట్లా పడేసేటి ఇట్లా అమ్మాయి ఫోటోలన్నీ కూడా బజార్కి ఇస్తే మీరు ఊరుకుంటారా? మరి లావణ్య కూడా బయటకు వచ్చాయి కదా అని మీరు అడగచ్చు. ఎప్పుడు వచ్చినాయి?
హ్మ్.
ఈవిడొచ్చి బయటకు వచ్చి నేను చాలా శుద్ధపోసని, వాడు దరిద్రుడు వీడు దరిద్రుడు అని చెప్పినప్పుడు వాళ్ళు రిలీజ్ చేసుకున్నారు.
హ్మ్.
అంతేగాని ఈ అమ్మాయిలు ఎవరు కూడా బయటికి రాలేదు ఏ రోజు దాకా.
హ్మ్. లావణ్య వీడియోస్ కూడా వచ్చినాయి బయటికి. అదే lavanya వీడియో కాల్స్ కానీ, ఫొటోస్ కానీ చాలానే వచ్చినాయి బయటికి.
ఏది అదే అంటున్నాను, ఎప్పుడు వచ్చినాయి?
హ్మ్.
Raj Tarun మీద కేసు పెట్టిన తర్వాత మస్తాన్ సాయి మీద పెట్టింది, ఇంతమంది మీద కేసులు పెడుతుంది, ఈవిడకి ఆల్రెడీ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు బయటకు వచ్చినాయి తప్ప ఈ అమ్మాయి ఎవరు ఏ రోజు బయటికి రాలే, మీడియా ముందుకు రాలే.
హ్మ్.
కానీ ఆఖరికి వాళ్ళు కూడా ఇవాళ మీడియా ముందుకు వచ్చి ఆ ప్రీతి లాంటి అమ్మాయిలు మాట్లాడుతున్నారంటే తెగించారు వాళ్ళు.
హ్మ్.
ఆ రేంజ్కి ఈ అమ్మాయి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసింది.
హ్మ్.
మీరు విన్నారా? ఒక ఆడియో వినిపిస్తాను మీకు.
హ్మ్.
ఎవరైనా సరే ఇద్దరు కలిసి ఉంటే తట్టుకోలేదు. ఈవిడ బాయ్ ఫ్రెండ్ కాకపోవచ్చు, వేరే వాళ్ళు నువ్వు గర్ల్ ఫ్రెండ్తో కలిసి అమ్మాయి ముందు చిలక గోరింకలా తిరుగుతుంటే ఒళ్ళు మండిపోతూ ఉంటుందంట ఆవిడకి.
హ్మ్. అవును.
హలో
హలో
అక్క
చెప్పు ఉదయ్.
చెప్పక్క నువ్వే.
నువ్వే చెప్పు ఉదయ్.
అయ్యో నువ్వు చెప్పు.
ఏ పిచ్చి రోడ్ మీద రావే నువ్వు, కొంపలో కూర్చొని ఆడదాని మధ్య రా, బయటికి వచ్చి మాట్లాడు. సిగ్గులేదా? సిగ్గుతనం లేకుండా ఏం చేస్తున్నావే? నీ అమ్మ చెప్తా నీ పని ఆగు. నీ అమ్మ నీ ఇంటికి వచ్చి నీ ఇంటి ముందు చూసి చూడు. నా పేరు ఇప్పుడు, నా పేరు ప్రీతియే కాదు, నీ పేరే రాసేస్తా. ఇంత చేస్తావా, ఇంత చేస్తావా?
అంకుల్ విన్నారా? అంకుల్ విన్నారా?
లంచదానా ఇప్పుడు నీకు మొత్తం తీస్తా చూడు, నీ మొత్తం తీయకపోతే చూడు, నీది మొత్తం తీస్తా నేను.
అంకుల్ అంకుల్ వింటున్నారా?
నా ఇంటికి వచ్చి నీకేమవసరం? నాకు ఉదయకుంటే నేను ఉదయం చూసుకుంటాను. నువ్వెవరివి? నువ్వెవరివి మధ్యలో రావడానికి? ఎవరివి నువ్వు?
ఉదయ్ మీ డాడీ వింటున్నారు ఉదయ్.
ప్రీతి వాసా?
నాకు ఉదయ్కి మధ్య ఏమన్నా ఉంటే నీకేంటి బాధ?
హ్మ్.
అవి ఏమన్నా ఉంటే నేను చూసుకుంటాను, అవన్నీ కూడా తీసుకెళ్ళి మా ఇంట్లోనూ వాళ్ళ ఇంట్లోనూ ఇవ్వాలని నీకేంటి పని?
యెస్. ప్రీతి అంటుంది. హ్మ్.
నీకేంటి బాధ? సేమ్ ఇదే పని రోడ్డును తీసుకొచ్చి ఆ అమ్మాయి వీడియోలన్నీ కూడా అందరికీ పాంప్లెట్లు పంచినట్టు పంచి పెడితే రోడ్డు మీదకి వచ్చి అరుస్తుంది ఆ అమ్మాయి, ఇంటి ముందు అరుస్తుంది, దొంగ మొహం దాన్ని ఏం చేస్తున్నావు నువ్వు?
హ్మ్. హ్మ్.
ఒక మనిషి చచ్చిపోయే రేంజ్లో చేస్తుంది ఈ పిల్ల.
అబ్బా!
ఇదే కాదు, రాజ్ తరుణ్ చాలా రోజుల క్రితం మాట్లాడిన ఒక కాల్ లీక్ అయింది. రాజ్ తరుణ్ ఉంటాడు, నీకు నాకు సంబంధం ఏం లేదు కదా, ఇప్పుడు ఎందుకు ఇంత చేస్తున్నావు అంటే, ఈ రోజు అంటున్నావు మనకి ఏ రోజు సంబంధం లేదు కదా అంటది లావణ్య.
హ్మ్. హ్మ్.
లేదు కదా, మరి ఇప్పుడు నేను మాల్వితో ఉంటే ఏంటి, ఇంకొకరితో ఉంటే నీకేంటి ప్రాబ్లం?
హ్మ్.
లేదు లేదు, నేను మాల్వితో అన్నీ మాట్లాడేశాను, నీ గురించి అంతా చెప్పేశాను, నీకెందుకు, నీకు నాకు సంబంధం లేదంటున్నావు కదా, నువ్వు ఆల్రెడీ ఆ మస్తాన్ సాయి గారితో మూవ్ అయిపోయావు కదా, ఎవడెవరితో తెచ్చుకుంటావు, ఎవడెవనో రాత్రికి ఇంటికి తెచ్చుకుంటావు అంటే ఎవడెవడో అనుకో, మస్తాన్ సాయిని మాత్రమే, సరే సరే మస్తాన్ సాయి మాత్రమే అంటాడు రాస్తారు వెంటనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనగానే అయినప్పటికీ నువ్వెవరు జడ్జ్ చేయడానికి, మనకి సంబంధం లేనప్పుడు నేను దేంతో పోతే నీకేంటి, ఈవిడ బాధ అదే, ఎవ్వడు ఎవరితోనూ పోకూడదు,
హ్మ్.
అందరూ ఈవిడ కాళ్ళ దగ్గర పడి ఉండాలి, అందరి జుట్టు నా చేతిలో పెట్టుకొని ఉండాలి.
హ్మ్.
మస్తాన్ సాయి విషయంలో
హ్మ్.
మస్తాన్ సాయిని లవ్ చేస్తున్నా అని చెప్పి కొన్నాళ్ళు తిరిగి ఆ మాట ఈ మాట వాళ్ళ ఆవిడికి చేర్చి వాళ్ళ ఆవిడని విడదీసింది, అయిపోయింది.
హ్మ్.
తర్వాత మస్తాన్ సాయితో ఏదో దాన్ని ఏమంటారు, కొన్నాళ్ళు ఏదో కలిసి ఉంది. ఈ లోపల మస్తాన్ సాయి ఏదో వాళ్ళ అమ్మ తిడితే కొట్టాడు.
హ్మ్.
కొట్టిన తర్వాత ఏదో కేసు పెట్టింది, కొంచెం దూరం అయింది. ఆ టైంలో మస్తాన్ సాయి వేరే వాళ్ళతో మూవ్ ఆన్ అయిపోయాడు, స్వాతి అనే అమ్మాయితో.
హ్మ్. హ్మ్.
తర్వాత మెల్లగా మస్తాన్ సాయి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయితో మూవ్ అవుతున్నాడని తెలుసుకొని, లేదు అది ఇది అని చెప్పి మెల్లగా మాట్లాడి అతని ఫోన్ గుంజుకొని, ఇదే పని ఉదయ్ ఫోన్ ఎలా గుంజుకుందో మస్తాన్ ఫోన్ కూడా అలాగే గుంజుకొని మస్తాన్ ఫోన్లో నుంచి అన్నీ డౌన్లోడ్ చేసుకొని ఆ అమ్మాయికి సంబంధించిన వీడియోలు అవన్నీ కూడా ఇంకా వాళ్ళ
హ్మ్. అయ్యో!
నాన్నకి పెట్టింది.
అమ్మాయి వాళ్ళ నాన్నకి, స్వాతి వాళ్ళ నాన్నకి.
వాళ్ళ నాన్నకి పెట్టింది. వాళ్ళ నాన్నకి పెట్టి
ఓకే.
అవి అక్కడితో ఆగల.
హ్మ్.
మొత్తం ఇప్పుడు ప్రీతి వీడియోలు ఎలా అయితే అందరికీ ఇచ్చిందో అలా ఈఎంఐ వీడియోలు మొత్తం వాళ్ళ ఊళ్ళో అందరికీ పంచాలట.
హ్మ్.
అని ఇంకొకటి వీడికి ఫోన్ చేసి చెప్తా ఉంటుంది అనమాట, ఏం కావాలి నీకు, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే, నువ్వు వెళ్ళి ఆ స్వాతిని పిచ్చ పీకుడు పీకు పీకి ఆ ఫోటోలు ఈవిడికి పెట్టాలట.
ఓకే. అయ్యో! హ్మ్. హ్మ్.
అవి పెడితే ఇది వాళ్ళ నాన్నకు పెడుతుందంట, వాళ్ళ నాన్న చూసి ఈయన కొట్టాలంట, అప్పుడు నాకు చల్లగా ఉంటుందంట, నాకు చావు కావాలి, ఒకవేళ చావు కావాలి అంటా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అదేంది మాది? హ్మ్. <coughs> వామ్మో! ఆ!
అంత సాడిస్టిక్ మెంటాలిటీని ఎలా వదిలేస్తారు?
హ్మ్.
ఇది వదిలేస్తే ఎంతమంది జీవితాలతో రోడ్డున పడితే కొంతమంది చచ్చిపోయారట సూసైడ్ చేసుకొని.
వామ్మో! హ్మ్.
ఇది విను,
చెప్పు.
ఏమని చెప్పాలి?
ఇందాక అన్నావు కదా నన్ను ఇప్పుడు.
అవును, తీసానని చెప్పావు కదా నాకు చాలా సార్లు. మళ్ళీ ఆయనకి ఎందుకు పంపావు?
అవును
ఆయన పంపావంటున్నాడు.
సాయి, ప్రపంచం అంతా పంపుతా, ఇప్పుడు ఏం చేస్తావు?
ప్రపంచం అంతా ఓపెన్ అయిపోయింది ఈవిడ వీడియోలు.
హ్మ్.
ఏం చేస్తావు?
ఏంటిరా నీ ధైర్యం?
పంపుతా, పంపాను అని ఒప్పుకుంటాను కూడా, శిక్ష కూడా అనుభవిస్తా. ఏం చేస్తావు?
నేను పంపాను ఒప్పుకున్నా శిక్ష కూడా అనుభవిస్తే నేను ఏం చేస్తావు?
ఏంటిరా నీ ధైర్యం? మరి నువ్వు ఎక్కడి నుంచి పంపావయ్యి?
ఇవి మాట్లాడడం గురించే ఇవాళ స్టేషన్ కి నేను ఫోన్ చేసి నేను పిలుస్తాను మంచిగా అని అనుకున్నా. సో వాళ్ళే చేస్తారు నీకు.
అరే నువ్వు నన్ను ఇరికియడానికి పిలుస్తున్నావు, సేవ్ పిలుస్తున్నావు, ఏం చేస్తున్నావు నాకు అర్థం కావట్లేదు.
ఇంకా సేవ్ ఎందుకు? ఇలాంటి సేవ్ ఏంటి? నాతో నువ్వు ఇలా మాట్లాడితే సేవ్,
ఇలాంటి ఒక నిమిషంలోనే ఇలాంటి వాడు అయిపోయా.
నాతో నువ్వు అలా మాట్లాడితే సేవ్ ఏంటి?
సరే ఎందుకు కొట్టాను మరి నువ్వు చెప్పు, నీకు తెలియదు ఎందుకు
నాతో నువ్వు అలా మాట్లాడితే సేవ్ ఏంటి?
మరి ఎందుకు కొడతారా? ఇప్పుడు నేను ఇరుక్కున్నాను రా, వాళ్ళ డాడీ నీ మీదకి రావట్లా, నా మీదకి వస్తున్నాడు.
రికార్డ్ చేసుకో, బర్రా బర్ పంపిస్తాను నేను వీడియోలు. వాళ్ళ డాడీకి ఏంటి, వాళ్ళ రాజమహేంద్రవరం మొత్తం పంపిస్తా. ఏం చేస్తావు?
ఓరోరో!
ఎవరు నేనా? నేను నిన్నేమని చేస్తానా?
చెయ్యి, ఏం చేస్తావు? కొడతావా చంపేస్తావా? షరీఫ్ గారిని తీసుకొచ్చి ఏం చేస్తావో చెయ్యి.
అమ్మాయి వీడియోలు అన్నీ బజార్లో పెట్టేస్తే అది నువ్వు కాపాడినట్ట. కళ్ళ ముందు జరుగుతున్న ఈ అన్యాయాన్ని కనీసం ఎవరైనా ప్రశ్నిస్తున్నారా?
హ్మ్.
సిగ్గు లేకుండా చూసుకొని హే అని చెప్పి ఎంజాయ్ చేస్తున్నారు.
కొంతమంది పాపం చూసేసి అయ్యో ఇంత దారుణంగా ఉందా అని చెప్పి ట్వీట్లు కూడా పెట్టుకుంటున్నారు,
హ్మ్.
చాలా దారుణంగా ఉన్నాయండి అని చెప్పి. అప్పుడు దాంట్లో న్యూడ్స్ ఉన్నాయని తెలిసినప్పుడు నువ్వెందుకు చూడాలి?
అవును.
లేడీ జర్నలిస్ట్కి చూసి దానికి సంబంధించిన రిపోర్ట్ రాసుకోమను. అందరి ముందు పెట్టేస్తే ఇది తప్ప కాదా?
హ్మ్.
ఇంత పెద్ద నేరం ఇది. ఎవడు అడుగుతున్నాడు?
యెస్. హ్మ్.
ఆ అమ్మాయి బతుకు దేవుడా అని చెప్పి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కర్మగాలి అది కూడా నార్సింగ్ పిఎస్లో ఇచ్చింది ఈ అమ్మాయి.
హ్మ్.
ఏం జరుగుతుంది? ఏమి లేదు.
ఓకే. సో, తెర వెనకాల ఎన్నిగానం నిజాలు ఈరోజు మన స్టూడియోలో బయట పెట్టడం జరిగింది. సో, ఇది ప్రశ్నిస్తూనే ఉంటా అని చెప్పి చెప్తున్నావు. సో, మీకు కావాల్సింది ఇది జరిగితే చాలు అని ఒక సాటిస్ఫాక్షన్ కోసం నువ్వు కొట్లాడుతున్నావు అన్న. సో, చాలామంది చూస్తారు మన వీడియోస్, ఎందుకంటే బాధపడకు. సో, ఏ జర్నలిస్ట్ అయినా వర్క్ చేస్తాడు, అసలు అందులో తప్పు లేదు. బట్ నువ్వు అనుకున్న గోల్ ఏదైతుందో, సో ఎవరికి అన్యాయం జరగదు, లైక్ అబ్బాయి కానీ అమ్మాయి కానీ. సో న్యాయం నిజాన్ని నిజంగా చూపించాలని చెప్పి కూడా నువ్వు పోరాటం చేస్తున్నావు. చూద్దాం, వెయిట్ చేద్దామన్నా. సో విత్ కాల్ రికార్డింగ్స్ కూడా పెట్టడం జరిగింది. సో వెయిట్ చేద్దాం, ఎంతవరకు ఈ ఇష్యూ వెళ్తుందో, సో ఏం జరుగుతుందో, ఎందుకంటే జ్యుడిషియల్లో ఉంది కాబట్టి. సో వెయిట్ చేద్దామన్నా. Thank you so much వచ్చినందుకు. సో చివరిగా మన వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నావు చూసే వీక్షకులకి?
Watch, like, subscribe Cube TV.
<laughs> Okay, అంత ఇష్యూ అంత బటన్ పెట్టుకొని కూడా ఎంత హ్యాపీగా ఉన్నావు అన్న.
తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్ అంతే.
అంతట్రా. సో thank you అన్న, thank you so much.